హాయ్ వ్యూయర్స్, మీరు ఎప్పుడైనా ఆకాశం వైపు చూస్తూ ఆలోచించారా? ఈ అనంతమైన యూనివర్స్లో మనం ఒక్కరమేనా, లేక ఎక్కడో దూరంగా మరో గ్రహంపై జీవం ఉందా? ఏలియన్స్, యూఎఫ్ఓలు లేక మరో రకమైన జీవులు నిజంగా ఉన్నాయా? ఈ రోజు మనం ఈ ఆసక్తికరమైన టాపిక్ గురించి మాట్లాడబోతున్నాం. సో వీడియోని పూర్తిగా చూసి లైక్ చేయండి. మీరు ఇంకా మన Telescope Telugu ఛానల్ను సబ్స్క్రైబ్ చేయకపోతే ఇలాంటి ఇంట్రెస్టింగ్ మిస్టరీస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా మన యూనివర్స్ గురించి కొద్దిగా మాట్లాడుకుందాం. మన విశ్వం అనేది అనంతమైనది. దాని పరిమాణం మన మైండ్ని బ్లో చేస్తుంది. సైంటిస్టులు చెప్పిన ప్రకారం భూమిపై నుండి ఫైవ్ పర్సెంట్ యూనివర్స్ మాత్రమే కనిపిస్తుంది. మిగతాదంతా sixty eight percent dark energy and twenty seven percent dark matter. ఈ రెండు టెలిస్కోప్ ద్వారా కూడా కనిపించవు. సైంటిస్టుల అంచనా ప్రకారం మనం చూడగలిగే విషయంలో దాదాపు టూ ట్రిలియన్ గెలాక్సీలు ఉన్నాయి. ఒక్కో గెలాక్సీలో బిలియన్ల కొద్ది నక్షత్రాలు, ఆ నక్షత్రాల చుట్టూ బిలియన్ల కొద్ది గ్రహాలు ఉన్నాయి. ఇంత పెద్ద యూనివర్స్లో భూమి ఒక చిన్న గ్రహం. మన solar system ఒక చిన్న కార్నర్లో ఉంటుంది. ఇప్పుడు చెప్పండి, ఇన్ని గ్రహాల్లో ఒక్క భూమిపై మాత్రమే జీవం ఉందని నమ్మడం సాధ్యమా? ఇది ఒక బీచ్లో ఉన్న శాండ్ పార్టికల్ని తీసుకుని ఇక్కడే జీవం ఉంది, మిగతా పార్టికల్స్లో ఏమీ లేదు అనడం లాంటిది కాదా? సరే, ఇప్పుడు సైన్స్ ఏం చెబుతుందో చూద్దాం. శాస్త్రవేత్తలు ఎక్సోప్లానెట్స్ అనే ఇతర సోలార్ సిస్టమ్స్లోని ప్లానెట్స్ను పరిశోధిస్తున్నారు. వీటిలో కొన్ని ప్లానెట్స్ గోల్డీలాక్స్ జోన్లో ఉన్నాయి. అంటే అవి తమ నక్షత్రం నుండి సరైన దూరంలో ఉంటాయి. అక్కడ నీరు ద్రవ రూపంలో ఉండగలదు. నీరు ఉంటే అక్కడ జీవం ఉండే ఛాన్స్ కూడా ఉంటుంది. Example, Kepler four fifty two b అనే ప్లానెట్ భూమి లాంటి క్వాలిటీస్ను కలిగి ఉంది. అలాగే మార్స్లో కూడా మైక్రోస్కోపిక్ జీవులు ఉంటే, లేక యూరోపా అనే జూపిటర్ యొక్క మూన్పై సముద్రాల కింద జీవం ఉంటే, ఇవన్నీ ఆలోచింపజేసే ప్రశ్నలు. ఇంకో ఆసక్తికరమైన విషయం ఏమిటంటే డ్రేక్ ఈక్వేషన్. ఈ ఈక్వేషన్ ద్వారా శాస్త్రవేత్తలు మన గెలాక్సీలో ఎన్ని సివిలైజేషన్స్ ఉండవచ్చో అంచనా వేస్తారు. కొందరి అంచనాల ప్రకారం మన మిల్కీవే గ్యాలక్సీలోనే వేల సంఖ్యలో ఇంటెలిజెంట్ సివిలైజేషన్స్ ఉండవచ్చు. ఇప్పుడు అసలు పాటుకు వద్దాం. ఏలియన్స్ గురించి ఏమైనా ఆధారాలు ఉన్నాయా? చాలామంది యూఎఫ్ఓ సైటింగ్స్ గురించి మాట్లాడతారు. నైన్టీన్ ఫార్టీ సెవెన్లో రోస్వెల్ ఇన్సిడెంట్ గురించి విన్నారా? అమెరికాలో ఒక యూఎఫ్ఓ క్రాష్ అయిందని చెప్పుకుంటారు. కానీ గవర్నమెంట్ దానిని వెదర్ బెలూన్ అని కవర్ చేసింది. ఇది నిజమా, కవరప్ స్టోరీనా? అలాగే అమెరికాలోని ఏరియా ఫిఫ్టీ వన్లో ఏలియన్ యూఎఫ్ఓలు కనిపించాయని చాలామంది స్థానికులు చెప్తుంటారు. ఏలియన్స్ ఇక్కడ ఉండవచ్చని అమెరికా ప్రభుత్వం దాన్ని కప్పిపుచ్చుతోందని ప్రచారాలు ఉన్నాయి. అయితే సెటి అంటే search for extraterrestrial intelligence programme దశాబ్దాలుగా రేడియో సిగ్నల్స్ ద్వారా ఏలియన్స్ని కనుగొనే ప్రయత్నం చేస్తోంది. కానీ ఇప్పటి వరకు ఖచ్చితమైన ఆధారాలు దొరకలేదు. కొందరు ఏం చెప్తారంటే ఏలియన్స్ ఉన్నా వాళ్ళు మనల్ని కాంటాక్ట్ చేయకపోవచ్చు, ఎందుకంటే మనం వాళ్ళకి చాలా ప్రిమిటివ్గా కనిపిస్తాం. ఇది ఒక జూ హైపోథెసిస్ లాంటిది.
మనం ఒక జంతు ప్రదర్శనశాలలో ఉన్నామేమో, ఏలియన్స్ మనల్ని దూరం నుండి చూస్తున్నారేమో. ఇప్పుడు ఒక పెద్ద ప్రశ్న, ఇన్ని గ్రహాలు, ఇన్ని అవకాశాలు ఉన్నప్పుడు ఏలియన్స్ మనల్ని ఎందుకు కాంటాక్ట్ చేయలేదు? దీన్నే ఫెర్మి పారాడాక్స్ అంటారు. ఒకవేళ ఏలియన్స్ ఉన్నా వాళ్ళు సెల్ఫ్ డిస్ట్రక్షన్ చేసుకుని ఉండవచ్చు. అంటే వారు అభివృద్ధి చెందిన తర్వాత పర్యావరణ నాశనం, ఏఐ లేదా బయోవెపన్స్ వంటివి కంట్రోల్ తప్పిపోతే అదే వాళ్ళ సివిలైజేషన్స్ని నాశనం చేయవచ్చు. అందుకే కనిపించట్లేదు అనే థియరీ ఇది. మరో థియరీ ఏమిటంటే ఏలియన్స్ ఉన్నా వాళ్ళు బయోలాజికల్ జీవులు కాకపోవచ్చు. బహుశా వాళ్ళు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ రూపంలో ఉండవచ్చు. దానివల్ల వాళ్ళ టెక్నాలజీ మనకంటే చాలా అడ్వాన్స్డ్గా ఉండి మనం వాళ్ళ సిగ్నల్స్ని గుర్తించలేకపోతున్నామేమో. ఇవన్నీ మన ఊహలకు అతీతంగా ఉన్నాయి కదా. ఇక్కడ ఇంకా కొన్ని పాసిబిలిటీస్ ఉన్నాయి. అవేమిటంటే, జీవం అనేది చాలా అరుదైన పరిణామం కావచ్చు, కాబట్టి మనం ఒంటరిగా ఉండవచ్చు. వాళ్ళు చాలా డెవలప్డ్ సివిలైజేషన్తో మనం ఇంకా డిటెక్ట్ చేయలేనంత టెక్నాలజీ వాడుతుండొచ్చు. లేదా వాళ్ళు ఆల్రెడీ వచ్చి చూసి వెళ్ళిపోయి ఉండవచ్చు. లేకపోతే మనల్ని పట్టించుకోవడం వాళ్లకు అవసరం లేకపోవచ్చు. సో ఫ్రెండ్స్, మనం యూనివర్స్లో ఒంటరిగా ఉన్నామా? ఈ ప్రశ్నకు ఇంకా ఖచ్చితమైన సమాధానం లేదు. కానీ ఒక విషయం, మన యూనివర్స్ మిస్టరీలతో నిండి ఉంది. మనం ఇప్పుడే దాన్ని ఇంకా పూర్తిగా అర్థం చేసుకోవడం మొదలుపెట్టాం. ఒకవేళ ఏలియన్స్ ఉన్నా లేకపోయినా ఈ అన్వేషణ మనల్ని ఎప్పటికీ ఆలోచింపజేస్తుంది. మీరు ఏమనుకుంటున్నారు? ఏలియన్స్ ఉన్నారని నమ్ముతారా? లేక మనమే ఈ విశ్వంలో స్పెషల్ అని ఫీల్ అవుతారా? కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ మిస్టరీస్ తెలుసుకోవడానికి ఈ Telescope Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్పై క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి.